సాదా వ్యక్తిగా కనపడతాడు. అలా అందరిలో ఉంటూ ఉంటూనే ఆయన యోగి అయ్యాడు. అలాంటి మహనీయులు మన ఆంధ్రప్రదేశ్లో పుట్టడం, మన ప్రాంతాల్లో పుట్టడం, మన ఉభయ రాష్ట్ర తెలుగు ఆంధ్రప్రదేశ్ అంతా ఒకటే కదా, ఉమ్మడిగా ఉన్నప్పుడు అందరూ తెలుగు వాళ్ళమే. అలా మన భార మన ప్రాంతంలో మనం చూస్తున్నప్పుడే పుట్టి ఆయన సమాధి కావడం అనేది ఒక గొప్ప యోగం. ఆయన దర్శించుకున్న వాళ్ళే పుణ్యాత్ములు. ఆయన సమాధి ఇప్పటికే ఉంది. ఎంతోమంది ఆయన ఆదర్శవంతమై ఆయన స్మరించిన వాళ్ళకు మేలు చేస్తున్నాడు. జ్యోతి పోరుమాళ్ళ దగ్గర నుంచి జ్యోతి క్షేత్రానికి వెళ్ళాలి. అదే పవిత్రమైన కాశిరెడ్డి నాయన క్షేత్రం. ఎన్నో అద్భుతాలు ఆయన చేసినవి. మనం అవధూతల నుంచి తెలుసుకోవాల్సింది సేవ. ఆయన ఏమి చేశాడు? అన్నదానం. మీరు కూడా చేసి తరించండి భక్తులారా. లే వచ్చిన వానికి లేదనకుండా అన్నం పెట్టి పంపించండి. ఇంట్లోకి రానియచాల్సిన మనలే, ఆకలితో ఉన్నోనికి అన్నం పెట్టా పోరా.